భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభల గోడపత్రిక ఆవిష్కరణ. మెదక్ జిల్లా రామాయంపేట డివిజన్ కేంద్రంలో సిపిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభల గోడపత్రికను నేడు ఏఐటియుసి మెదక్ జిల్లా కమిటీ కార్యదర్శి అయ్యవారు లక్ష్మణ్ నాలం బాలగౌడ్ ఆధ్వర్యంలో నేడు భవన నిర్మాణ కార్మికుల అడ్డా వద్ద సిపిఐ పార్టీ సహాయ కార్యదర్శి మహమ్మద్ కదీర్ అధ్యక్షతన ఘనంగా గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ పార్టీ సభ్యుడు మహమ్మద్ అజారుద్దీన్, జల్లగడుగుల గంగారాం, మహమ్మద్ నవాజ్, మహమ్మద్ ఫేరోజ్లు హాజరయ్యారు. భారత కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్లో ఆవిర్భవించి దేశ సంపూర్ణ స్వాతంత్రం కోసం తీర్మానం చేసి మొదటి రాజకీయ పార్టీగా చరిత్రను సృష్టించిందని ఆయన పేర్కొన్నారు. స్వాతంత్ర సాధనకై త్యాగాలతో కూడిన అనేక పోరాటాలు చేసి స్వాతంత్రం కొరకు పోరాటాలన్నిటికీ పిలుపునిచ్చారు. TSG news, Ramayampet.
స్వాతంత్రం గురించి పోరాటం చేసినటువంటి భారతదేశంలో స్వాతంత్రం గురించి పోరాటం చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ తెలంగాణ పోరాటంలో 4,500 మంది త్యాగాలు చేసి భారత కమ్యూనిస్ట్ పార్టీని విస్తరించడం జరిగింది. అదేవిధంగా లక్షలాది ఎకరాల భూములు పేద ప్రజలకు పంచడం జరిగింది. ఆనాటి నుంచి ఈ రోజు వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక త్యాగాలు చేసి కమ్యూనిస్ట్ పార్టీ పేద పక్షాన నిలబడి పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నది. మునుముందు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సమస్యలపై పోరాటాలు నిర్వహించి ప్రజల పక్షాన ఉంటుంది. ఈ యొక్క మహాసభల్లో అనేక అంశాల మీద చర్చలు జరపడం జరుగుతుంది. అనేక తీర్మానాలు జరపడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంలో ప్రజలు, రైతులు, కార్మికులు, కర్షకులు అనేక సమస్యల మీద కొట్టుమిట్టాడుతున్నారు. ఈ సమస్యల మీద సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తు కార్యక్రమాలను ఈ మహాసభలో తీసుకోవడం జరుగుతూ ఉన్నది. కమ్యూనిస్ట్ పార్టీ 1920 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్లో ఆవిర్భవించి దేశ సంపూర్ణ స్వాతంత్రం కొరకు తీర్మానం చేసినటువంటి మొదటి రాజకీయ పార్టీ సిపిఐ. చరిత్ర సృష్టించి స్వాతంత్ర సాధనకై త్యాగాలతో కూడిన అనేక పోరాటాలు చేసింది. స్వాతంత్రం కొరకు పోరాటం పిలుపునిచ్చినటువంటి ఎంఎన్ రాయ్, ఎస్ఏ డాంగే, ముజఫర్ అహ్మద్, నళిని గుప్తా, షౌకత్ ఉస్మానీ, సింగరేణి వేలు, చెట్టేరు మొదలగు తొలితరం 31 మంది కమ్యూనిస్ట్ నాయకులపై తప్పుడు ఆరోపణలతో 1923లో పెషావర్ కుట్ర కేసు, 1924లో కాన్పూర్ కుట్ర కేసు, 1927లో మీరట్ కుట్ర కేసు పెట్టి 4 సంవత్సరాలు జైలు శిక్ష విధించి జైల్లో నిర్బంధించడం జరిగింది. కొంతమందికి ఉరిశిక్షలు కూడా విధించారు. అయినప్పటికీ బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పార్టీ నిర్వహిస్తున్న మహత్తర ఉద్యమాలను గుర్తించినటువంటి మేధావులు, అభ్యుదయ భావాలు కలిగిన యువతి యువకులు భారత కమ్యూనిస్టు వైపు ఆకర్షితులై పోరాటాలు ఆ రోజు పాల్గొనడం.